నేను మొదటి నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్ విషయంలో అన్ని విషయాలు చెప్తూ వస్తున్నాను నేను అందరికంటే ముందు ఆరోపణలు కూడా చేసి నేను ఇది హైదరాబాద్ కేంద్రంగా జరిగింది సిరిసిల్ల కేంద్రంగా జరిగింది ప్రణీత్ రావ్ అనే వ్యక్తి ద్వారా సిరిసిల్ల కేంద్రంగా ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది సిరిసిల్ల కేంద్రంగా జరిగిందంటే ఎవరి అనుమతి జరిగింది ఎవరి కన్ను సరణంలో జరిగిందో అందరికీ తెలుసు మరి సిరిసిల్నే ఎందుకు కేంద్రంగా ఎంచుకున్నారో కూడా తెలుసు అందరికి కాబట్టి దీని మీద విచారణ జరపాలి ఇవాళ ప్రభాకర్ రావు అనే వ్యక్తి అనేక కుటుంబాలను నాశనం చేశాడు అనేక మంది మాలాంటి కార్యకర్తలు ఉసురు పోసుకున్న మూర్ఖుడు ప్రభాకర్ రావు అంటాడు ఈ ప్రభుత్వం రాచమర్యాద చేస్తున్నది ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఆయన ఎక్కడిపోయాడు ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఫోన్ ట్యాపింగ్ నిందితులు అందరూ తప్పించుకునే ప్రయత్నం చేశారు అమెరికా పురు వారిపోయాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇలా కూడా కోర్టు పోయాడు కోర్టు నుంచి ఉత్తర్వులు తీసుకొచ్చు రాచమర్యాలతోనే చెప్పి ఉత్తర్వులు తీసుకున్నాడు కోర్టును గౌరవించాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి దానికి అనుకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ప్రభాకర్ రావు కాని రాధాకిషన్ రావు అనే వ్యక్తులు కానీ వీళ్ళిద్దరూ అనేక మంది ఇతర పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు ఉసురు పోసుకున్న వ్యక్తులు వీళ్ళు ఇవాళ ఇతర పార్టీ నాయకుల ఫోన్ ట్యాపింగ్ కాదు బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫోన్ ట్యాప్ కూడా చేశారు భార్యాభర్తలుంటే ఫోన్ నిండడమే కొడుకు తల్లి ఇవ్వడమే జడ్జిల ఫోన్లు కూడా ఫోన్ ట్యాప్ చేశారు జడ్జిల కూడా కాబట్టి జడ్జిల కూడా ఫోన్ ట్యాపింగ్ చేసారు కాబట్టి దీన్ని సీబీఐకి చేసిన బాధ్యత రాష్ట ప్రభుత్వం మీద ఉంది ఇదే ముఖ్యమంత్రి గారు ఎన్నికల సమయంలో అనేక సందర్భాల్లో సీబీఐ విచారణ జరపాలని ముఖ్యమంత్రి గారు కోరారు రేవంత్ రెడ్డి గారు కోరారు మరి వాళ్ళ ముఖ్యమంత్రి అయ్యారు ఫోన్ టింప్ ఫోన్ టాపింగ్ విషయంలో విచారణ తూతూమంతంగా సాగుతున్నది వాళ్ళ కేవలం అధికారికే పరిమితం చేయకండి ఇవాళ వాళ్ళ వాంగూలంలో ఏం చెప్పారు పెద్ద ఆయన చెప్తే మేము ఫోన్ ట్యాపింగ్ చేస్తామన్నారు పెద్ద ఆయన ఎవరు పెద్ద ఆయన కే చంద్ర చంద్రశేఖర్ రావు అని చెప్పి క్లియర్ గా దానిలో వాంగ్ స్టేట్మెంట్ రికార్డ్ అయి ఉన్నది అల్లండి మరి స్టేట్మెంట్లో లో భుజంగారావు రాధాకృష్ణరావు ఎవరు వాళ్ళిద్దరు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు రాధాకిషన్ రావు రావు స్టేట్మెంట్ లో పెద్ద ఆయనే కేసీఆర్ చెప్తే మేము ఫోన్ ట్యాపింగ్ చేస్తామని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నోటీస్ ఎవరికి ఇవ్వాలి కేసీఆర్ కు నోటీస్ ఇవ్వాలి సిరిసిల్ ఎవరి కేంద్రంగా జరిగింది కేసీఆర్ కొడుకు కేంద్రంగా జరిగింది మరి వాళ్ళిద్దరికి ఎందుకు నోటీసులు లేరు అంటే ప్రభుత్వం వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నది లోలు లోపాయికారు ఒప్పందం కాంగ్రెస్ కును బిఆర్ఎస్ కు లోపాయకార ఒప్పందం ఇవాళ క్లియర్గా రాధాకిషన్ రావు వ్యక్తి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు అదే అధికారులు అదే అధికారుల వంగుల్లో మా బండి సంజయ్ ఫోన్ ట్యాపీ చేసినాము ఫలానా వ్యక్తులు అది ఫోన్ టాపింగ్ చేసిన చెప్పినప్పుడు మాకు నోటీస్ ఇచ్చినప్పుడు దీనికి కారకులైనటువంటి వ్యక్తులు కేసీఆర్ అని చెప్పి చెప్పినప్పుడు కేసీఆర్ కు ప్రభుత్వం నోటీస్ చేయడానికి ఎందుకు వెనుక ఇస్తున్నది సిరిసిల్ల కేంద్రంగా ఫోన్ ట్యాపింగ్ చేసినప్పుడు కేసీఆర్ కొడుకు నోటీస్ ఇవ్వడానికి ఎందుకు వెనుకడికి చేస్తున్నది మీ ఇద్దరి మధ్య ఉన్న రాష్ట్ర ఏంది కనీసం ఏ ఒక్క విషయంలో కూడా మీరు ఇలా పట్టించుకోకుంటే ఇవాళ కేసీఆర్ కుటుంబం వల్ల ఎన్ని కుటుంబాలు అయినాయి ఎంతమంది భవిష్యత్తు నాశనం చేశారు నూట తొమ్మిది కేసులు పెట్టి మా మీద నూట తొమ్మిది కేసులు ఒక్కటి కాదు రెండు కాదు ఇదే ప్రభాకర్ రావు ఇదే ప్రభాకర్ రావు అనే వ్యక్తి ఆఫీస్ ను అడ్డగా వేసుకుని మా ఫోన్లు ఇనుకుంటూ నా లాంటి అనేక మంది నాయకుల కార్యకర్తల ఫోన్లు ఇనుకుంటూ జడ్జిల ఫోన్ ఇనుకుంటూ మా సొంత విషయాలు ఎన్నుకుంటూ ఏ విధంగా రాజీ రంపాన పెట్టిండు ఏ విధంగా ఉసురు పోసుకున్నాడో తెలంగాణ సమాజానికి అంతా తెలుసు ఇలా కోర్టు నుంచి ఉత్తర్వులు తెచ్చుకొని అమాయకంగా గడ్డం పెంచుకొని ఓ నీతి మంత్రులక సిన్సియర్ ఫెలోలక నటిస్తే ఎవరు నమ్మడు ప్రభాకర్ రావు అనే వ్యక్తిని నేను ప్రభుత్వాన్ని మళ్ళీ నేను మీరు ప్రభాకర్ రావు అనే వ్యక్తికి ఈ రాచ మర్యాదలు ఇచ్చిన బంద్ చేయరు ఫస్ట్ వాళ్ళ కోర్టు ఇతరులు మన అదే కోర్టును రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు సంప్రదించలే ఇలా రాష్ట్ర ప్రభుత్వము ఎందుకు పిటిషన్ వేయలే అండర్స్టాండింగ్ లో ఒప్పందండి ప్రభాకర్ ఈ అందరూ ఇప్పుడు ఏం ప్రభాకర్ రావు అందరు నాశనం చేసిందే ప్రభాకర్ రావు ఎవరు తెలుసు మీకు తెలుసు మాకు తెలుసు వంద సార్లు నేను సీఎంఓ ఆఫీస్ లో ప్రభాకర్ రావు మొత్తం సర్వనాశనం చేస్తున్నా అని చెప్పి ప్రభాకర్ రావు డ్యూటీలో ఉన్నప్పుడే నేనే చెప్పిన ఇవాళ అంతెందుకు ఈ దొంగ పేపర్ లీకేజ్ అని చెప్పి పేపర్ లీకేజ్ అని చెప్పి నన్ను అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు నా దగ్గరకు వచ్చిన పోలీస్ ఆఫీసర్ ఎంత మూర్ఖత్వం అంటే నేను ఇంటికి వచ్చి నా డ్రెస్ మార్చుకున్న తర్వాత నైట్ డ్రెస్ వేసుకుని బయటకు వచ్చిన తర్వాత అప్పరంగ రంగ పోలీసులు ఏమన్నలే నేను హైదరాబాద్ నుంచి కర్మీర్ మా అత్తమంది ఫిఫ్త్ డే ఉంటేనే వచ్చిన తర్వాత నేను డ్రెస్ వేసుకుని వచ్చిన ఏమన్నలే అప్పరంగ రంగ పోలీసులు నాతో ఉన్నారు నేను ఇంట్లోకి పోయి డ్రెస్ మార్చుకొని వచ్చిన తర్వాత నా దగ్గర పోలీస్ ఆఫీసర్ ఏమన్నాడు ఫోన్ చేసి సార్ నైట్ డ్రెస్ వేసుకున్నారు సార్ పడకపోన్నాడు ఈ పోలీస్ అఫీసర్ ఇంకో పోలీస్ అఫీసర్ మాడుతున్నారు ఏమని మాడతాడు సార్ ప్రభాకర్ సార్ మాట్లాడన సార్ ప్రభాకర్ సార్ అరెస్ట్ ఏమన్నారు సార్ అని ఈ పోలీస్ ఆఫీసర్ ఇక్కడ పోలీస్ అఫీసర్ మాట్లాడబో నేనైనా నేనైనా అంటే నైట్ డ్రెస్ మీద బండి సంజయ్ గుసుకుపోవాలి నైట్ డ్రెస్ మీద బండి సంజయ్ అరెస్ట్ చేసి మొత్తం దింపాలి ఇది ఎవరు కుట్రా ప్రభాకర్ ఆదేశాలు మరి జరగ కుట్రా

అయితే వాట్సాపో అయితే సిగ్నల్ అయితే ఫేస్ టైమ్ అంతే తప్ప మీరు వేరే మాట్లాడుకున్నారు వాళ్ళ ఎవరు మాట్లాడుకోవాలి ఫోన్ మాట్లాడుకోవాలంటే భయం కేసీఆర్ ప్రభుత్వాలు ఫోన్ మాట్లాడుకోవాలంటే భయం మీరు మాట్లాడుకుంటారు చెప్పండి మీరు కెమెరా మాట్లాడుకున్నారా భార్యతో మాట్లాడాలన్నా ఫేస్ టైమే కొడుకుతో మాట్లాడాలన్నా ఫేస్ టైమే ఇంకెవరి ఆఫీసర్తో మాట్లాడాలన్నా ఫేస్ టైమే ఇవి కూడా సిగ్నల్ లేకుంటే వాట్సాప్ కాల్ ఆ వాట్సాప్ కాల్ కూడా ట్రాబేషన్ ఇంత మూర్ఖతం జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కేసీఆర్ కేసీఆర్ కొడుకు ఎందుకు నోటీసు ఇస్తలేదు రాజా కిషన్ రావు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎందుకు నోటీస్ ఇస్తలేదు ప్రభాకర్ రావు అనే వ్యక్తికి రాచ మర్యాద లేదు దీనికి అంతటి కారణము వీళ్ళే వీళ్ళని కాపాడే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నది మాకు నోటీస్ చేయడం కాదు మమ్మల్ని ఈ ఎవిడెన్స్ కోసమో స్టేట్మెంట్ కోసం పిలవడం కాదు మేము ఇప్పటికీ ఎక్కడికైనా వస్తాము హండ్రెడ్ పర్సెంట్ వస్తాం మేము రెండు మార్గాలు తీసుకో తీసుకుపోండి కేసీఆర్ అనే వ్యక్తి కేసీఆర్ కేసీఆర్ కుటుంబము తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రు కాళేశ్వర విషయంలో సర్వనాశనం చేసిర్రు తెలంగాణ రాష్ట్రాన్ని లక్ష కోట్లు పెట్టి ఆదాయం దెబ్బ కొట్టిర్రు ఫోన్ ట్యాపింగ్ చేసి ఇట్లా ప్రజల యొక్క సామాన్య ప్రజల యొక్క ఆయన ఏమన్నాడు ఏదో కొంతమంది చేసినా అన్నాడు మన అప్పటికే ఎత్తులు పెట్టావే ఆయన అన్నాడు కదా అందరు ఏదో కొంతమంది చేశాను ఆయన ఒప్పుకున్నాడు ఇప్పుడు నేనేమంటున్నా అంటే ప్రభాకర్ రావు అనే వ్యక్తి అమెరికా నుంచి ఇండియాకి వచ్చినప్పుడు కేసీఆర్ కొడుకు అమెరికాకి ఎందుకు వేయండు ప్రభాకర్ రావు అనే వ్యక్తి ఇండియాకు వచ్చే ముందు కేసీఆర్ కొడుకు అమెరికాకు ఎందుకు వేయడు ఇద్దరి మధ్య ఏం జరిగింది అమెరికాలో ఏం జరిగింది ఏం కలిసి మాట్లాడుకున్నారు ఈయన అమెరికాకు పోయినా కానీ ఆయన వచ్చేందుకు సరెండర్ అయ్యాడు అంతా కూడా ఇది అంత కూడా గ్యామ్లింగ్ అంతే గ్యామ్లింగ్ ఏం లేదు కాంగ్రెస్ పార్టీ లేనే లేదు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా చెప్పు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫోన్ టాపింగ్ చేయలే ఒక రేవంత్ రెడ్డి గారిది ఉత్తమ్ కుమార్ గారిది ఒక ఐదు ఊరులో కానీ మా అందరూ చేసేది కదా అప్పుడు పవర్ఫుల్ మేమే బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో గద్ద దించింది ఎవరు భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబాన్ని మెడవరించిన భారతీయ జనతా పార్టీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎక్కడిది అనుకోని కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒకరిద్దరు చేసేది వాసుకు కానీ భారతీయ జనతా పార్టీ అందరూ చేసింది బీఆర్ఎస్ పార్టీ ఫోన్ టాపింగ్ మా అంతా అండర్స్టాండింగ్ ఎందుకుంటా అండర్స్టాండింగ్ ఉంటే మాకు రోడ్స్ ఎందుకు వస్తే ఫోన్ టాపింగ్ మాయకు సీబీఐ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరాలి అయితే కోర్టు ఆదేశాలు ఇవ్వాలి అట్లా సీబీఐ డైరెక్ట్ ఆదేశాలు దించుకుంటే ఎప్పుడూ గుంజుకోపోతే ప్రభాకర్ రాచ మరి గల్లవాడి గుంచుకోవాలి ఇప్పటికీ ప్రభాకాలం పూసుకోవద్దు కేసీఆర్ కుటుంబానికి గల్లబడ్డి గుర్చుకోవద్దు ఇప్పటికే గీత రాజమండే అది సమయం ఫోన్ కాల్ వచ్చింది విచారణకు సహకరిస్తా అని చెప్పిన వాళ్లే విచారణకు వస్తున్నారు నేను సిద్ధం అని చెప్పిన ధన్యవాదాలు వాళ్ళే అన్న వాళ్ళు ఎట్లే అట్లా ధన్యవాదాలు